అవినీతి తప్పులపై పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడటం లేదంటూ బొత్స విరుచుకుపడ్డారు. ఆయన వ్యాఖ్యలకు సంబంధించిన బ్రేకింగ్ వార్త ఇది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై YCP MLC Botsa Satyanarayana విమర్శలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి తప్పులపై పవన్ మాట్లాడటం లేదన్నారు. కాకినాడ పోర్టుకు వెళ్లి రేషన్ బియ్యం స్మగ్లింగ్ పై పవన్ హడావుడి చేశారు. కూటమి ప్రభుత్వంలో రేషన్ బియ్యం దొంగ రవాణా దొంగ రవాణా పెరిగిందా తగ్గిందా అన్నారు. పౌర సరఫరా శాఖకు జనసేన మంత్రి ఉన్నా కూడా స్మగ్లింగ్ ని అరికట్టలేకపోతున్నారని అన్నారు.
ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ రాష్ట్రంలో ఆయన కాకినాడకి వెళ్ళారు. రేషన్ బియ్యం మీద వచ్చి ఆయన వచ్చి మాట్లాడారు, ఇది అరికట్టాలన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈ రేషన్ బియ్యం తాలూకా రవాణా, దొంగ రవాణా, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ పెరిగిందా తగ్గిందా ఒకసారి బేరీజు వేసుకోమనండి. ఎందుకు అరికట్టలేకపోయారు? మీ దానికి సంబంధించిన మంత్రి కూడా మీ పార్టీ మంత్రే కదా, మీ ఆ కోటాల్లో వాటాల్లో మీకే కదా వచ్చింది, ఎందుకు అరికట్టలేకపోయారు మీరు మంత్రి? ప్రభుత్వం మీదే కదా, కూటమి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆచితూచి మాట్లాడాలి అన్నారు బొత్స. రాష్ట్ర ప్రభుత్వం పోలీసులకు రివార్డులు ఏ ప్రాతిపదికనిస్తోంది అని క్వశ్చన్ చేశారు. డీఎస్పీ జయసూర్యపై పేకాట నిర్వహణ ఆరోపణలున్నాయని పవన్ రిపోర్ట్ అడిగారు. డీఎస్పీ జయసూర్య పనితీరుకు కేంద్ర ప్రభుత్వం రివార్డు ఇచ్చిందన్నారు బొత్స. పూర్తి సమాచారం లేనప్పుడు పవన్ మాట్లాడకుండా ఉంటే మంచిదన్నారు బొత్స.
స్వయాన ఉప ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఒక డిఎస్పిని అతను ప్యాకెట్ క్లబ్లు నడిపిస్తున్నాడు. అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు. చెప్పిన తర్వాత చెప్పి ఎందుకు చెప్పారు మీరు? మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు చెప్పారు. ఓ బాధ్యత గల ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది కదా. మరి ఆయనకు వచ్చి మా ప్రభుత్వం వచ్చి ఈయన మంచివాడు, ఉత్తముడు ఇదని చెప్పని ఆయనకి అవార్డు అడిగిచ్చింది. అయితే బాధ్యతలు ఉప ముఖ్యమంత్రి గారికి సమాచార లోపమైన ఉండాలి. సమాచార లోపం ఉన్నప్పుడు మీరు ఆ సమాచారం బయటికి మాట్లాడకుండా ఉండాలి, దాన్ని కన్ఫర్మ్ చేసుకోకుండా. లేదు మీ సమాచారం కరెక్ట్ అయితే ఆ అవార్డుని వచ్చి ఆ రివార్డుని వచ్చి బ్యా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి.